హాయ్ అండి, అందరికీ నమస్కారం. సూరావజుల సుధాకర్ గారి గురించి మాట్లాడుకుందామండి. అదేనండి, అలనాటి నటుడు శుభలేఖ సుధాకర్ గారి గురించి మాట్లాడుకుందాం. ఆయన పుట్టిన తేదీ పంతొమ్మిది వందల అరవై నవంబర్ పంతొమ్మిదిన జన్మించారు. తండ్రి పేరు కృష్ణారావు, తల్లి పేరు కాంతం. శుభలేఖ సుధాకర్ గారి భార్య పేరు శైలజ. ఈమె గాయని, ఎస్వి బాలసుబ్రహ్మణ్యం గారి చెల్లెలు. శుభలేఖ సుధాకర్ గారు ఫస్ట్ సినిమా కె విశ్వనాథ్ దర్శకత్వంలో వచ్చింది శుభలేఖ. ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిలీజ్ అయింది. ఈ సినిమా కానించి సూరావజుల సుధాకర్గా కాకుండా శుభలేఖ సుధాకర్ అని పేరు వచ్చింది. శుభలేఖ ఆయన ఇంటి పేరు అయిపోయింది. చాలామందికి సినిమా పేర్లే ఇంటి పేర్లు అయిపోతాయండి. అలా శుభలేఖ సుధాకర్ అని పేరు వచ్చింది సు సుధాకర్ గారికి. ఈ శుభలేఖ చిత్రంలో చిరంజీవి గారు సుమలత ఒక జంట, సుధాకర్ గారు తులసి ఒక జంట. తులసి సుధాకరు చాలా సినిమాల్లో జంటలుగా నటించారు. సుధాకర్ గారు హాస్య పాత్రలు సహాయ నటుడుగా నటించారు. అలాగే టీవీ ఆర్టిస్ట్, టీవీ సీరియల్లో కూడా నటించారు. ఏమేంటంటే ఇవి కథ కా ఇది కథ కాదు, పిన్ని, ఇంకా అనేక సీరియల్లో నటించారండి. అలాగే డబ్బింగ్ ఆర్టిస్టు సుధాకర్ గారు. సుధాకర్ గారు పాట నాకు ఒకటి చాలా ఇష్టం అండి. అది సుధాకరును దేవి మీద చిత్రీకరించారు. ఆ పాట ఏంటంటే కొబ్బరి నీళ్ళ జలకాలాడే కోనసీమ కోక గట్టి అన్న పాట చాలా నాకు చాలా ఇష్టం అండి. అలాగే యమున సుధాకర్ మీద ఒక పాట ఉంటుందండి వేరే సినిమాలో, మా ఊరు పాలకొల్లు మా ఇల్లు పెంకుటిల్లు అన్న పాట. అలాగే ముచ్చర్ల అనురాధతో కూడా నటించారండి సుధాకర్ గారు. తులసి సుధాకర్ జంట చాలా సినిమాలను నటించారండి వీళ్ళిద్దరూ. అయితే సు సుధాకర్ గారు శైలజ విడిపోయారనే రూమర్స్ కూడా వచ్చినాయి ఏంటండి ఒకప్పుడు. వచ్చినప్పుడు వాళ్ళైతే పట్టించుకోరు, జనాలకి కొంతమంది ఉంటారు కదండి విడిపోయారని ఆ నోట ఈ నోట. అయితే వీళ్ళు ఒక షోలో చెప్పారండి శైలజ గారు సుధాకర్ గారు. శైలజ గారికి ఒక ఆమె ఫోన్ చేసి, ఏమండి బాగున్నారా, భోజనం చేశారా అని అడిగాక అన్నయ్య గారు ఎక్కడున్నారండి అని అడిగిందంట. అడిగితే ఆమె అన్నారంట, అన్నయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉన్నారమ్మ ఉంటారమ్మ, ఇక్కడ ఎందుకు ఉంటారు అందంట శైలజ గారు. అయితే ఆమె అందంట ఫోన్ చేసిన ఆవిడ, ఓహో అయితే నేను ఎన్నది ఎన్నది నిజమే అనమాట, మీరిద్దరు విడిపోయారని. అయ్యయ్యో అదేం లేదమ్మా, అన్నయ్య గారు అంటే మా అన్నయ్య గారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అనుకుని వాళ్ళ ఇంట్లో ఉన్నారనుకున్నాను, ఇదిగో శుభలేఖ సుధాకర్ గారు అన్నయ్య గారు అయితే నా పక్కనే ఉన్నారని ఫోన్ ఇచ్చారంట. అలాగే ఒకసారి పెద్ద తిరుపతి అందరూ బంధువులతో బయలుదేరారంట. బయలుదేరినప్పుడు సుధాకర్ గారు ఇంకా బంధువులు ఎదురు నడుస్తూ ఉన్నారంట. శైలజ గారు ఇంకా తతిమ ఆడవాళ్ళు వెనకాల నడుస్తుంటే కొంతమంది చూసి శుభ సుధాకర్ గారిని చూసి అయ్యో సుధాకర్ గారే, అయ్యో వీళ్ళిద్దరు పాపం జంట విడిపోయారని మాట్లాడుకుంటున్నారంట. శైలజ గారు విని అయ్యో అదా అలాగమ్మా వాళ్ళిద్దరు ఎప్పుడు విడిపోయారని పలకరించిందంట. అయ్యో మేడం మీరా విడిపోయారని విన్నామండి అందుకనే అని అనుకున్నామంటే, లేదమ్మా మేమిద్దరం బాగానే ఉన్నామని చెప్పారంటండి. ఇలా ఉంటాయండి సినిమా వాళ్ళ కష్ట సుఖాలు ఏంటి అందరే కొంతమంది. అలాగండి. వీళ్ళిద్దరికీ ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఈమెకి పాటలు లేక ఆయనకి చిత్రాల్లో అవకాశాలు లేక చాలా ఇబ్బంది పడ్డారంటండి. బ్యాంక్ బ్యాలెన్స్ కూడా తక్కువే ఉందంట ఒక షోలో చెప్పారు. ఆమె ఒక మాట అన్నారు ఒక షోలో, మన దగ్గర ఒక పది రూపాయలు ఉంటే ఐదు రూపాయలు దాచుకొని ఐదు రూపాయలు ఖర్చు పెట్టాలని. అదండి. అవి ఫాలో అవుతే ఎవరికీ కష్ట నష్టాలు ఉండవండి. డబ్బులు ఈరోజు ఉంటాయి రేపు పోతాయి అని అంటారు చాలామంది. అది కాదండి, డబ్బులు అనేది వచ్చినప్పుడే మనం జాగ్రత్త పడాలని కూడా నా ఉద్దేశం అండి. అయితే సుధాకర్ గారు నటించిన కొన్ని చిత్రాలు చెప్పుకుందామండి. Sitara, Swathi, Shiva, Janani Janmabhoomi, ladies tailor, Mogudu Pellalu, Preminchu Pelladu, Aa Naluguru, Sirivennela, Anveshana, Ahana Pellanta, Brindavanam, madam, Chitram Bhalare Vichitram, Aditya three six nine, Nirnayam, Bhairavadeepam, Mantrigari Viyyankudu, Masooda, Pelli Chesukundam, ఇలా అనేక సినిమాల్లో నటించారండి శుభలేఖ సుధాకర్ గారు. శివ సినిమాలో కూడా ఒక పాట ఉంటుంది, బోటనీ పాఠముంది మేటనీ ఆట ఉంది దేనికో ఓటు చెప్పరా అన్న పాట. ఇవండి సుధాకర్ గారి గురించి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.